హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రెండు అద్దరిపోయే భారీ శుభవార్తలు అయితే రావటం జరిగింది. సో జనవరి నెల పెన్షన్లు అనేటివి 1వ తేదీ నుంచి పంపిణీ చేయటం లేదు. సో ఈ నెల అంటే డిసెంబర్ నెలలోనే ఈ తేదీన పంపిణీ చేస్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ రావటం అయితే జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఏపీ గవర్నమెంట్ నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతరితర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా వెంటనే తెలుసుకొని లబ్ధి పొందాలి అంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా గంట సింబల్ని ఆల్పై ట్యాప్ చేయకపోతే నేను అందించే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందదు. సో మీరు ఇలా చేయటం వల్ల ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే అందగలదు. సో ఇక వివరాలకు వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా చేయటం వల్ల నేను అందించే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందగలదు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసేయండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించిన ఒక అద్దరిపోయే శుభవార్తతో పాటు ఈ వీడియోలో అయితే రెండు శుభవార్తలు అయితే మొత్తం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జనవరి పెన్షన్లకు సంబంధించి రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావటం జరిగింది. సో మొదటిగా చూసుకున్నట్లయితే సాధారణంగా ప్రతి నెల 1వ తారీఖు మరియు 2వ తారీఖులలో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తారు కదా. సో కానీ ఈసారి నూతన సంవత్సరం కానుకగా జనవరి 1 బదులు డిసెంబర్ 31వ తారీఖు 2025 ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ ప్రారంభించారు. సో ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది ఈ విధంగా. అంటే ఒక్కరోజు ముందే పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా వారి ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ అమౌంట్ అనేది అందజేస్తున్నారు. డిసెంబర్ 31న పెన్షన్ తీసుకోలేని వారికి మాత్రం జనవరి 2వ తారీఖు 2026న మళ్ళీ పెన్షన్ పంపిణీ జరుగుతుంది. ఎందుకు అంటే జనవరి 1న నూతన సంవత్సరం కావటంతో ఆ రోజు పెన్షన్ పంపిణీ నిలిపివేయబడుతుంది. అలాగే ప్రభుత్వం ఎక్కువ మంది లబ్ధిదారులకు సో మొదటి రోజే ఎక్కువ మంది లబ్ధిదారులు పెన్షన్ తీసుకోవాలని సూచనలు అయితే అందించింది ప్రభుత్వం. ఒకవేళ మీరు ఏదైనా కూడా సర్వర్ సమస్యలు లేదా ఇతర ఇతర టెక్నాలజీ కారణంగా ఏదైనా కూడా మీకు ఈ డబ్బులు అనేది అందకపోతే వారికి 2వ తేదీన ఇస్తారు. ఇక రెండవ ముఖ్యమైన అప్డేట్ మనం ఏంటి అంటే, ఇటీవలే పెన్షన్ రద్దు నోటీసులు వచ్చి అప్పీల్ చేసుకున్న వారికి జనవరి నెలలో పెన్షన్ వస్తుందా లేదా అనేది సందేహం అయితే ఉంది కదా. అలాంటి వారందరి విషయంలో వెరిఫికేషన్ పూర్తి అయ్యేంత వరకు కూడా యథావిధిగా పాత సదరం సర్టిఫికేట్ ఆధారంగానే మీకు పెన్షన్ అనేది అమౌంట్ కొనసాగిస్తారు. అధికారులు స్పష్టత అయితే ఇచ్చారు. కాబట్టి ఎలాంటి కంగారు పడవలసిన అవసరం లేదు. అలాగే భర్త మరణించిన తర్వాత స్పౌస్ పెన్షన్ కేటగిరీల కింద 4,000 రూపాయలు పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కూడా డిసెంబర్ 31 మరియు జనవరి 2వ తేదీలలో గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అనేది అందజేస్తారు. ఇక చాలామంది ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ల విషయానికి వస్తే 2026 సంవత్సరంలో వృద్ధాప్య పెన్షన్తో పాటు ఇతరితర కేటగిరీలకు సంబంధించి కొత్త దరఖాస్తులు విడుదల చేసే అవకాశం ఉంది ఈ సమాచారం. సో దీనికి సంబంధించి అర్హతల మొత్తం మీద జనవరి నెలలకు సంబంధించి డిసెంబర్ 31, 2025 మరియు జనవరి 2, 2026 తేదీలలో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ కోసం తప్పకుండా తెలుసుకొని లబ్ధి పొందాలి అంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి.